ఈ రోజున ఫక్రుద్దీన్
పాలెం పాలెం.
పాలెం గ్రామంలో ప్రారంభమైన సాలిడ్ రిసోర్స్ వేస్ట్ మేనేజ్మెంట్ ఈ కాన్సెప్ట్ అంటే ఊరంతా ఆ, పరిశుభ్రంగా ఉంచడమే దీని ముఖ్య ఉద్దేశం. ఈ కాన్సెప్టు ఆ, చాలా రాష్ట్రాల్లో అమలు చేశారు శ్రీనివాస్ గారు. పవన్ కళ్యాణ్ గారిని ఆయన కలిసి ఈ ఈ కార్యక్రమం గురించి వివరించినప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో తొలిసారిగా, అంటే కృష్ణా జిల్లాలో అంతకుముందు చేసున్నారు, ఈ టర్మ్లో పిఠాపురంలో ప్రారంభిద్దాం, పిఠాపురం నియోజకవర్గంలో ప్రారంభిద్దామని సంకల్పించి ఆయనకి ప- పని స్టార్ట్ చేయండి అని చెప్పారు. ఆ పవన్ కళ్యాణ్ గారు చెప్పడం మీదట ఆయన ఇక్కడికి వచ్చి ఇదంతా స్టడీ చేసి ఈ ఫక్రుద్దీన్ పాలెం గ్రామం దీనికి కర సూటబుల్ గ్రామం అని నిర్ణయించి ఇక్కడ ఈ రోజున ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంటి ప్రతి ఇంటి నుంచి చెత్త సేకరించి దాన్ని సాగ్రిగేట్ చేసి అందులో వచ్చిన ఏదైతే వ్యర్థ వ్యర్థాలని మనం అనుకుంటామో వాటిని కొంత
మేడం గారు, హ్యాండ్ పెట్టుకునే దాంట్లో ఉంటుంది. హ్యాండ్ హ్యాండ్ పెట్టుతారు. హ్యాండ్ సబ్బు పెడతాం కదా,
హలో మాట్లాడుతుంది.
వ్యవసాయానికి ఉపయోగించి ఈ ప్లాస్టిక్ ఇతరత్రా ఉండే మెటీరియల్ని ఆ వే ఇప్పుడు దీ- దీని ద్వారా పవర్ జనరేషన్ చేసే యూనిట్లకి దాన్ని పంపించి ఈ గ్రామాన్ని శుభ్రంగా ఉంచటమే దీని ముఖ్య ఉద్దేశం.
హ్యాండ్ పెడతాం కదా.
ఈ గ్రామంలో ఈ కార్యక్రమం సక్సెస్ అయిన వెంటనే పిఠాపురంలో మిగిలిన చోట్ల కూడా ఇటువంటి కార్యక్రమాలు అమలు చేయడానికి పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేస్తున్నారు.
Uh, launch uh, first pilot project we launched today in uh, F K Palem, where seven hundred fifty families are here and nearly three tricycles and uh, eighteen people going to be involved in this project. This project is completely uh, different from waste management, solid and liquid resource management. That means morning seven to nine collection and evening four to six collection, two times collection per day, all three sixty-five days non-stop. We are bro- bringing the garbage issue in the essential service. No, not even a single day the collection should not be stopped. Other than that, we are also introducing the first time um, uh, dung collection also. Buffalo dung or a bull dung or a goat or whatever the animal dung should not be left out in the residential area and create a lot of uh, public nuisance act. So it's that better we can shift everything day to day to day, morning and evening. That's the process we are doing, sir.